Hello friends, welcome to Eluri talks. ఈరోజు చికెన్ కర్రీ గ్రేవీతో సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక ఐదారు టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఒక చెక్క, నాలుగు లవంగా, రెండు ఇలాచీ వేసుకొని టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలా చిన్న స్లైసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను, దానికి ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే సరిపోతుంది. మీరు క్వాంటిటీ ఎక్కువైతే ఇంకొక ఆనియన్ ఎక్స్ట్రా వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రై చేసుకునేటప్పుడు మూత పెట్టకూడదు, ఇలానే ఓపెన్గానే ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ కేజీ చికెన్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చికెన్లోంచి వాటర్ అంతా పోయి పైన ఆయిల్ తేలే వరకు చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ముక్కకి సాల్ట్ పట్టడానికి ముందుగానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ టమాటో వేసుకొని టమాటో మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చికెన్లోంచి వాటర్ అంతా పోయి ఆయిల్ పైనకి తేలే వరకు చికెన్ మీద మూత పెట్టి ఉడికించొద్దు, ఓపెన్లోనే ఉడికించాలి. చూడండి, ఇలా పైకి మొత్తం ఆయిల్ సపరేట్ అయింది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. పసుపు ఫస్టే వేసుకుంటే అడుగంటుతుంది, అందుకని ఇప్పుడే వేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఒక five to ten minutes fry చేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోనే త్రీ టేబుల్ స్పూన్స్ కారం, కారం తక్కువ తినేవాళ్ళు కొంచెం అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక one and half tablespoon salt వేసుకోవాలి. ఆల్రెడీ ముందు హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. మీరు సాల్ట్ కారం రెండు ఒకసారి చూసుకొని వేసుకోండి. ఇలా సాల్ట్ కారం వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేయాలి. ఇలా ధనియాల పౌడర్ వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో two fifty M L water add చేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టిన వాటర్ ఉంటే వేసాను, మీరు నార్మల్ వాటర్ వేసుకోవచ్చు. ఇలా వాటర్ వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా గ్రేవీ చిక్కబడుతుంది. ఇప్పుడు ఈ గ్రేవీలో ఒక half tablespoon chicken masala వేసుకోవాలి. నేను ఈస్టర్న్ చికెన్ మసాలా యూస్ చేస్తాను, మీ మీరు ఏదైనా యూస్ చేసుకోవచ్చు. గ్రేవీ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇలా ఉంచుకోవచ్చు, ఇంకా కొంచెం తక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, మే ముక్క కూడా మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర, ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు పచ్చిమిర్చి ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే అలాగే ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్ చికెన్ గ్రేవీ రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీ ఎలా ఉందో చెప్పండి. Thank you thank you for watching.